ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చింత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. ఖ్యాతి మేరగవారు యేసును గాంచిరి, స్తుతులు నరించిరి. చుక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొన. చక్కగా బేత్లెహేము పురమున జోచిరి, కానుకలిచ్చిరి. కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చింత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరో వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరో వచనాన్ని కలిసి చదువుకుందాం. నతానియేలు నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అని ప్రశ్నించగా, వచ్చి చూడుము అని ఫిలిప్పు జవాబు చెప్పాడు. ప్రియులారా, ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అడ్వెంట్ శుభాలు కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు, స్నేహితులకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం. ఈ చదవబడినటువంటి పరిశుద్ధ అంశము నజరేతు. ఈవేళ వాక్యాంశము నజరేతు. ప్రియులారా, నజరేతు కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించిన గ్రామముగా మనం చూస్తూ ఉన్నాం. బెత్లెహేమును గురించి జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే నజరేతు కొరకు ఈవేళ కలిసి ధ్యానం చేస్తున్నాం. నజరేతు అనగా చిగురు అనే మాట అర్థాన్ని ఇస్తూ ఉంటున్నది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన కొరకు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆనాటి మత కేంద్రమైనటువంటి యెరూషలేముని ఆయన ఎన్నుకోలేదు. అలాగే చట్టాన్ని నెరవేర్చే రోమాను కూడా ఆయన ఎంపిక చేసుకోలేదు. తాత్వికులు అనగా ఫిలాసఫర్స్ పుట్టినటువంటి ఏథెన్స్ పట్టణాన్ని కూడా ఆయన ఎన్నుకోలేదు. లోకము దేనినైతే విసర్జించిందో విసర్జించిన వాటిని ఆయన తన జననములో ఎన్నుకున్నాడు. అందుకనే నిష్ప్రయోజనము అయినటువంటి ఈ గ్రామాన్ని ఆయన ఎలాగూ ప్రయోజనకరమైనటువంటి గ్రామముగా ఆయన తన జననము ద్వారా చేశారో ఈ ఉదయకాలపు ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
నజరేతు అనగా చిగురు అని మొదటగా మనం ప్రస్తావించాం. చిగురుగా ఉన్న గ్రామాన్ని యేసయ్య తన జననము ద్వారా మహావృక్షంగా ఆయన మార్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. పాలస్తీనా దేశంలో గలిలయ అనే రాష్ట్రములో ఈ యొక్క నజరేతు ఒక చిన్న గ్రామము అని తెలియచేయబడుతున్నది. ఇది కావ్య గ్రంథాలు వ్రాయటానికి ఇది ఒక చరిత్ర, కవితగా అల్లుకోవడానికి విశిష్టత లేనటువంటి ఒక స్వల్ప గ్రామము. ఇది కొండ చర్యల మధ్య ఇది ఉన్నది, గుహల మధ్య ఇది ఉన్నది. ఈ కారణం చేత ఇటు ప్రభుత్వాన్ని ఎదిరించే బందిపోటు దొంగలు, అలాగే ఇటు రాజులకు భయపడి పారిపోయిన సామాన్య ప్రజలు కూడా ఇక్కడ దాక్కోటానికి వారికి అలవాటయ్యింది, పరిపాటైపోయింది. ప్రియులారా, ప్రాచీన ప్రవక్తలు దీన్ని ఏమంటున్నారంటే ప్రేతల ప్రదేశంగా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు దీనిని చీకటి ప్రాంతంగా దీనిని ప్రకటించారు. ప్రవక్తలు, ప్రజలే కాదు పరిపాలకులు, వీరందరి సహితము కూడా ఇది కాబూల్ అనగా నిష్ప్రయోజనమైనది, నిస్సారమైన ప్రాంతము అని గ్రహించి చరిత్ర పుటల్లోకి ఎక్కించారు. ప్రియులారా, ఈ ప్రాంతం అసౌకర్యాలకు, అనర్థాలకు అలవాటైపోయినటువంటి ఈ గ్రామం అని తెలియపడుచు ఉన్నది. అయినా ఈ ప్రాంతాన్ని విడిచి ఎవరూ మరొక ప్రాంతానికి వెళ్ళరు. ఈ ప్రాంత భాష తప్ప వేరొక భాష వారికి తెలియదు. ఇది ఒక అనాగరికమైనటువంటి ప్రాంతం. కాబట్టి ఈ గ్రామము నుండి మంచిది ఏదైనా రాగలదా అని ఆ ప్రాంతవాసులు చెప్పుకునేవారు. ఇక్కడ ప్రజలు తృణీకరించి, ప్రవక్తలు శపించి, పాలితులు విసర్జించినటువంటి ఈ గ్రామం పేరు నజరేతు అని మనం నజరేతు కొరకు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే ఒకరోజు క్రీస్తు ప్రభు మరి ఆ అనుయాయుడైనటువంటి పిలుపు తన స్నేహితుడైనటువంటి నతానియేలు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అంటాడు, ధర్మశాస్త్రంలో మోషే ఎవరిని గురించి రాశాడో ఆయన కనుగొన్నాం. ఆయన యోసేపు కుమారుడైన నజరేతు వాడైన యేసు అని చెప్పినప్పుడు అందుకు నతానీయులు అంటాడు, నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అని ప్రశ్నించినప్పుడు ఆయన అంటాడు, నీవు వచ్చి నీవు చూడు అని ఫిలిప్పు జవాబిస్తూ ఉన్నాడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంటున్నది ప్రియులారా. కాబట్టి ఈ యొక్క నజరేతును దేవుడు హెచ్చించినటువంటి నజరేతుగా ఉంటూ ఉన్నది ప్రియులారా. ఇక్కడ నజరేయుడని ప్రవక్తలు చెప్పినటువంటి మాట నెరవేరినట్లు ఇది జరిగింది. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువుకి ఏడు వందల నామాలు అనగా పేర్లు ఇవ్వబడినట్లుగా చూస్తున్నాం. వాటిలో నజరేయుడు అనే మాట ఒకటి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హేరోదు యొక్క చిన్న బిడ్డలను రెండు సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వారిని చంపటానికి ఆయన శాసనం చేయించినప్పుడు ఆయన మరి తన తల్లిదండ్రులతో వెళ్ళి నజరేతులో ఆయన పెరిగాడు, పెద్దవాడయ్యాడు. యేసు ప్రభు నజరేతులో నివసించిన రోజులట మరి ఎక్కడో కూడా ఈ గ్రామంలో కూడా నివసించలేదు అని చరిత్ర ఆధారంగా ఉంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని ఏమంటున్నారంటే ఆయన నజరుడైన యేసు, నజరుడైన యేసు అని ఆయన్ని పిలుస్తూ ఉంటున్నారు. యేసు ప్రభువుని సిలువకు అప్పగించినప్పుడు కూడా పిలాతు పైన విలాసము రాయించి ఆయన ఈ విధంగా పెట్టాడు, యూదులు రాజైన నజరేయుడగు యేసు అని పైన విలాసాన్ని ఆయన వ్రాయించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే నజరేతు కొరకు ఆలోచన చేస్తే పరలోకపు దూతలు హెచ్చించిన నజరేతు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయటానికి, ఆ మృతదేహానికి సుగంధ ద్రవ్యాలు పూయటానికి ఆ స్త్రీలు ఆదివారం ప్రాతకాలం సమయాన సమాధులు చేరుకున్నప్పుడు ఇక్కడ ప్రభువుకు బదులుగా పరలోకపు దేవదూతలు వారికి ప్రత్యక్షమయ్యాట. భయపడొద్దు అని చెబుతూ ఉన్నాయట. సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు వెదకుచున్నారు, ఆయన ఇక్కడ లేరు అని దేవదూతలు వారికి బదులు ఇస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అవును ప్రియులారా, ఇక్కడ మన దేవుని యొక్క వాక్యములో సౌలును హింసిస్తూ ఉంటుండగా, సౌలా సౌలా నన్ను ఎందుకు ఇదిగో హింసించుచున్నావు అని మరి యేసు ప్రభు అడుగుతున్నప్పుడు ప్రభువుని అంటాను, నీవెవడవు అని పౌలుని ఆడ సౌలు సౌలుని అడగగా, ఇక్కడ నీవు హింసించుచున్న నీవు హింసించుచున్న సౌలు జవాబిస్తాడు, సౌలుకి జవాబిస్తాడు, ఇక్కడ నీవు హింసించుచున్న నజరుడైన యేసును నేనే. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో హెచ్చించబడిన నజరేతు అని ముగింపుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. క్రైస్తవ విశ్వాసులు ప్రార్థించి ముగించినప్పుడు మనం చెప్పే శ్రేష్టమైన మాట ఏమిటని ఆలోచన చేస్తే, నజరుడైన యేసు నామమున అడుగుచున్నాము అని మనం అడుగుతున్నాం. నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా? వచ్చి చూడు. ఈ ఉదయకాలం యేసు ప్రభు దగ్గరికి వద్దాం. ఆయన జన్మించిన పశువులతోటి దగ్గరికి వద్దాం. ఆయన వేయబడిన శిలువ చెంతకు మనం వద్దాం. ఆయన పునరుద్ధానుడైన సమాధి యొద్దకు మనం వచ్చి చూద్దాం. నజరుడైన యేసు అల్పమైనది, అవమానకరమైనది, స్వల్పమైనది, విసర్జించబడినది నజరేతును చిగురుగా మార్చిన దేవుడు. మనము కూడా ఆయన దగ్గరకు రాగలిగితే, విశ్వసించగలిగితే మన జీవితాలు చిగురింపగలిగిన జీ దేవుడు. మన జీవితాలు ఒకవేళ విసర్జించబడిన నజరేతుగా ఉంటే చిగురించబడిన నజరేతుగా మార్చే దేవుడు. అట్టి కృప మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నజరేతు కొరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి. నజరుడని యేసునామమున మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మమ్మలను రక్షణలో యేసునామమున నాయన మమ్మలను తండ్రి నాయన ఆశీర్వదించు నాయన, దేవా స్వస్థపరచు నాయన, రక్షణలో నడిపించు ప్రభు. యేసు ప్రభు వారి పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.